Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఇప్పుడు చాలా మంది కూడా కంటి సమస్యలతోటి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అసలు ఆ ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, అవి వచ్చినప్పుడు కంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సత్యప్రసాద్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
I'm fine మా, మీరు బాగున్నారా?
నేను చాలా చక్కగా ఉన్నాను సార్. సార్, ఇప్పుడైతే చాలా మంది మరి కంటి ప్రాబ్లమ్స్ తోటైతే ఇబ్బంది పడుతూనే ఉన్నారు, మనం కూడా చూస్తున్నాం.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ కావచ్చు, ఇప్పుడు మనకు వాళ్ళు తింటున్న తిండి బాగా బయట ఫుడ్కి అలవాటు పడిపోయారు సార్ ప్రజలైతే. మరి ఆ జనాలంతా కూడా బయట ఫుడ్కి అలవాటు పడడం వల్లనో ఏమో తెలియదు కానీ వయసుతో సంబంధం లేకుండా కంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. మరి అసలు ఈ కంటి ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తాయి?
కంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు ప్రెజెంట్‌గా ఏదైతే మనం చూస్తున్నాం, మీరు బయట ఫుడ్ అన్నందుకు మనము యూత్ గురించి మాట్లాడదాం. యూత్ దాంట్లో ఇప్పుడు మనకి ఆన్‌లైన్ ప్లాట్‌ఫార్మ్సే కానీ, స్విగ్గీ, జొమాటో లాంటివి కూడా వచ్చి చాలా ఒక లాంటి కంఫర్ట్ తెచ్చేసినాయి మన ఇంటికి.
అవును. అవును.
సో, మనం ఆలోచించాలి సరిపోయింది అండ్ it is delivered అనమాట.
అవును.
అంత సర్విస్ ఓరియెంటెడ్ అయిపోయింది ఇండస్ట్రీ. దీనిది ఒక దీంట్లో మంచిదే. కానీ దీనిది బ్యాడ్ ఇన్‌ఫ్లూయెన్స్ ఏమైందంటే చిన్న పిల్లల నుంచి మన చిన్న పిల్లలంటే స్కూల్ గోయింగ్ పిల్లల నుంచి కూడా యూత్ వరకు, కాలేజ్ స్టూడెంట్స్ వరకు వీళ్ళకందరికీ అలవాటైపోయింది.
అవును.
ఏది కావాలన్నా ఒక సెకండ్‌లో రావడం, దానిపైన వీళ్ళకి ఆఫర్స్ ఇవ్వడం.
వాళ్ళకే కదా సార్, ఇంట్లో వండుకొని వంట చేసుకోవడానికి బద్ధకమైన ఫ్యామిలీస్ కూడా, I mean ladies కూడా కావచ్చు, వాళ్ళు కూడా వండడానికి టైం లేదని చెప్పేసి కూడా ఈ స్విగ్గీ జొమాటోలు ఆర్డర్ పెట్టుకొని తెప్పిస్తున్నారు సార్.
కరెక్ట్. కరెక్ట్. సో, మనం అర్థం చేసుకోవాల్సిందేంటి, ఇది once in a blue moon ఎప్పుడో ఒకసారి మంచిది. ఓకే. It's okay. చేయొచ్చు. మనకు కూడా ఉంటది. అన్ని డిఫరెంట్ టైప్స్ తినాలని ఉంటది. సో, ఎప్పుడో ఒకసారి మంచిది. కానీ ఇది ఒక అలవాటైనప్పుడు ఏమైతుందంటే ఇవి హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నమాట. సో, దానిలో ఎలాంటి ఆయిల్ వాడుతున్నారో మనకు తెలవది. వెజిటబుల్స్ ఎప్పుడున్నాయో, స్టోరేజ్ ఎలా ఉందో తెలవదు.
అవును.
చాలా మట్టుకు ఏమైతుందంటే ఈ కిచెన్స్ క్లౌడ్ కిచెన్సే కానీ, ఏదైనా మీరు ఆర్డర్ చేసినప్పుడు అది ఎలా ఉంటుందో మనకు తెలుస్తలేదు. కుకింగ్ ఎలా ఉంటుందో, వాళ్ళు ఏం సేఫ్టీ are cleanliness maintain చేస్తున్నారో తెలుస్తలేదు.
అవును సార్.
మీరు చూస్తున్నారు ఈ మధ్యలో చాలా రైడ్స్ కూడా అయితున్నాయి మన రెస్టారెంట్స్‌లో.
అవును.
అండ్ రైడ్స్ చేసి సీజ్ కూడా చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీ చాలా.
చాలా చాలా సార్, చాలా.
సో, దీంతోనే మనకొక వార్నింగ్ లాగా తీసుకొని కొంచెం మనం ఇది తగ్గించుకోవడం బెటర్.
గత 2 నెలల్లోనే 240 హోటల్స్ని సీజ్ చేయడం జరిగింది.
అది. సో, ఇంకోటేమైతుంది, ఈ ఫుడ్ బాగా తీసుకోవడంతో ఒబేసిటీ రావడం. మనకెప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్ ఇండియాలో లేకుండే అండి.
ఒబేసిటీ అనేది మనకి చాలా మటుకు యూఎస్లో it is చాలా పాత ప్రాబ్లం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు కూడా హైలీ ప్రాసెస్డ్ జంక్ ఫుడ్ బాగా తీసుకుంటుండే.
అవును.
అది ఇప్పుడు ఇండియాలో మనం చూస్తున్నాం. ఒబేసిటీయే కాకుండా పిల్లల్లో ఇంకోటి సెకండ్ థింగ్ మనము డయాబెటీస్ కూడా it has become the capital. India ఇప్పుడు diabetes capital of the world. ఇదంతా ఎందుకు అవుతుంది? మన ఏదైతే మన బాడీకి అలవాటైందో ఏజెస్ నుంచి జెనెటికలీ కూడా చూస్తే మన డయట్ మనకే అలవాటు ఉంటుంది అనమాట.
అవును.
ఇది ఆపేసి మనము ఈ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ జంక్ ఫుడ్, మీరు అన్నట్టు బర్గర్, పిజ్జా, చీజ్, వాటెవర్ మీరు ఏదన్నా అది ఇదంతా మన బాడీకి పట్టాయి అనమాట. అయినా తీసుకున్నందుకు బాడీ దీనికి అలవాటు పడకుండా ఇలా రియాక్ట్ అవుతుంది. డయాబెటీసే కానివ్వండి, హెవీ వెయిట్ ఇంక్రీజ్ కావడము, ఇది బోన్స్ జాయింట్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఎఫెక్ట్ పడుతుంది. అవును.
కళ్ళకంటారా నెక్స్ట్ చూస్తే ఏమవుతుంది, హై కొలెస్ట్రాల్ వల్ల ఈ ఫుడ్స్ తీసుకున్నందుకు మేము ఒక వెరీ డేంజరస్ కండిషన్ అనమాట. దీంతో ఏమవుతుంది, కంటి నరాలు సడన్గా బ్లాక్ అయిపోతున్నాయి. మన హార్ట్లో ఏదైతే బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయ్యి మనకి హార్ట్ అటాక్ వస్తుందో అలానే కంటి నరాలు కూడా చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట.
బ్లాక్ అయితుంది.
మన హెయిర్ కన్నా సన్నగా ఉంటాయి.
అవును, సన్నగా అసలు కనిపించినటువంటి ఉంటాయి.
ఎస్, సో ఇవి బ్లాక్ అయిపోతున్నాయి. హై కొలెస్ట్రాల్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ తిని ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ పెరిగి కంటి నరాలు బ్లాక్ అయ్యి ఒకటేసారి సడన్గా బ్లరింగ్ are vision loss అయిపోతుంది పేషెంట్స్. ఈ కండిషన్ని మనము ఇమీడియట్గా ట్రీట్ చేయకపోతే కూడా పర్మనెంట్ విజన్ లాస్ అవుతుంది.
అబ్బా!
నెక్స్ట్ థింగ్ చూస్తే డయాబెటీస్. డయాబెటీస్ది రైజ్ ఎక్కువ అయిపోయినందుకు ఈ ఒబేసిటీ are ఈ high dense calorie rich diet తీసుకున్నందుకు డయాబెటీస్ కూడా వస్తుంది. ఇంకా డయాబెటీస్తోని కంటికి చాలా అంటే చాలా డేంజర్ అనమాట. ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డయాబెటీస్ ఒక్కసారి వచ్చిందంటే అది పర్మనెంట్, లైఫ్ లాంగ్ ఉండేది కదా.
పర్మనెంట్ పోదు ఇంకా.
సో అది ఎన్ని ఇయర్స్ లాంగివిటీ మీ ఉంటుందో అంతనే డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో కన్నులో క్యాటరాక్ట్ రావడం, శుక్లాలు తొందరగా రావడం, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే డయాబెటిక్స్కి తొందరగా వస్తుంది అనమాట.
ఓకే, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి తొందరగా కంటి చూపు అనేది ఇబ్బంది అవుతుంది.
ఎస్ ఎస్ ఇంకోటి కంటి నరాలు నేను చెప్పినట్టు లీకేజ్ కావడం, లీకేజ్ అయ్యి విజన్ ఇర్రిపేరబుల్గా డ్యామేజ్ కావడం, మళ్ళీ రివర్స్ కాకుండా మళ్ళీ ఇంప్రూవ్ కాకుండా డ్యామేజ్ కావడం, ఇలా చూస్తున్నాం అనమాట.
ఓకే.
సో ఇది డయట్తో వచ్చే కంటికి సమస్యలు ఇవి.
ఓకే.
ప్లస్ యంగ్స్టర్స్ ఇప్పుడు పిల్లలు ఏమైపోతుందంటే వాళ్ళు ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్కి అలవాటు పడి వాళ్ళు మెయిన్ ఆ గ్రోత్ ఏజ్లో ఏదైతే తీసుకోవాలో, మనకు చిన్నప్పుడు చెప్తుండే మన పెద్దలు క్యారెట్ తినాలి, ఆకుకూరలు తినాలి, ఇవన్నీ ఇదంతా వాళ్ళు They are not taking ఇప్పుడు.
అవును.
వాళ్ళకి కావాల్సింది అదే ఆ స్విగ్గీ అక్కడంతా ఏదన్నా ఆర్డర్ చేసుకోవడము, ఇన్స్టెంట్గా ఫుడ్ రావాలి, వాళ్ళకి ఎంజాయ్ చేయడం.
అంతే. పిజ్జాలు, బర్గర్లు.
కానీ దాంట్లో న్యూట్రిషన్ అనేది ఏమి ఉంటలేదు.
అవును.
సో వాళ్ళు ఒబీస్ అయిపోయి, కానీ ఇది డయట్ లేనందుకు ఆ క్రూషియల్ టైంలో మనం ఆ న్యూట్రిషన్ ఇయ్యనందుకు కంటిలో కూడా అద్దాలు రావడం, త్వరగా చూపు తగ్గిపోవడం పిల్లలలో చూస్తున్నాం మనం.
అవును. అవును. అవును.
అలా.
అంతే. ఇప్పుడు రెటీనా అంటారు, రెటీనా ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం సార్. అసలు రెటీనా ప్రాబ్లమ్ అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? రెటీనా అంటే ఏంటి సార్ అసలు?
సో రెటీనా అంటే కన్నులో ఒక భాగం, అది కంటి నరాలు, the nervous system of the eye, దాన్ని రెటీనా అంటాం అనమాట.
నరాలు. ఓకే.
సో మీకు చూపిచ్చే మెయిన్ స్ట్రక్చర్ రెటీనా. మనం ఏదైతే మన కన్ను త్రూగా చూస్తామో ఈ రెటీనా మీద ఆ ఇమేజ్ పడ్డప్పుడే మనకు చూపు వస్తుంది. ఆ ఇమేజ్ పడి దాన్ని బ్రెయిన్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట, ఆప్టిక్ నర్వ్.
ఓకే.
సో ఇది మనకు చూపు వస్తుంది, దీన్నే రెటీనా అంటాం.
అదే.
సో వెరీ బాగా డెన్స్గా దీనికి బ్లడ్ సప్లై ఉంటుంది, వెరీ సెన్సిటివ్ స్ట్రక్చర్ కూడా ఇది. ఇది మీరు ఏదైతే డయటరీ సప్లిమెంట్స్ తీసుకుంటారో వైటమిన్ ఏ, బి, సి ఇవన్నీ ఏదైతే ఉంటాయో మనం ఫుడ్లో తీసుకుంటే ఇదంతా రెటీనా కోసం చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
సో దీంట్లో ప్రాబ్లమ్స్ అనేటివి ఏదన్నా చిన్న ప్రాబ్లం అయినా కానీ కూడా అది రివర్స్ చేయలేము ఎప్పుడు కూడా, చాలా కష్టం రెటీనా.
అసలు ఆ రెటీనా ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి సార్? ఎలా వస్తాయి అసలు? ఏంటి?
సో మల్టిపుల్ రీజన్స్. ఇప్పుడు let's say సింపుల్గా చెప్పాలంటే పవర్ వచ్చింది అనుకోండి, కళ్ళల్లో చూపు పవర్, కొంతమందికి హై పవర్స్ ఉంటాయి. ఈ ప్రాబ్లంలో ఏమవుతుందంటే హై పవర్ ఉన్న వాళ్ళకి రెటీనా స్ట్రెచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, స్ట్రెచ్ అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో let's say me power 3.5 are 3.5 4 పైన ఉన్నది, కొంతమందికి 8, 9 వరకు కూడా చూస్తుంటాం. వీళ్ళందరికీ ఏమవుతుందంటే ఆ రెటీనా స్ట్రెచ్ అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకు మేము ఖచ్చితంగా వీళ్ళకి చెప్తాం కి ఎవ్రీ 6 మంత్స్కి ఒక I డాక్టర్తోని కన్సల్టేషన్ చేసుకోవాలని.
ఓకే.
నెక్స్ట్ వస్తే ఏజ్తో చూస్తే మనకి ఎండోక్రైన్ కొన్ని diseases like diabetes, hypertension, thyroid, ఇవన్నిట్లో కూడా రెటీనా మళ్ళీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. బ్లడ్ క్లాట్స్ రావడం. బేసిక్లీ ఏమవుతుందంటే ఆ కంటి నరాలు ఏదైతే బ్లడ్ సప్లై బాగుంటుంది కదా, దీంట్లో ఆ రెటినాలు ఏమవుతుందంటే ఈ నరాలు లీకేజ్ స్టార్ట్ అవుతాయి.
లీకేజ్.
ఈ షుగర్, బీపీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి లీకేజ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఈ లీకేజ్ అయ్యే వరకు కంటి చూపు తగ్గిపోవడము, లేదా పర్మనెంట్గానే తగ్గిపోవడము, బ్లరింగ్ కావడము, కళ్ళల్లో బ్లీడింగ్ కావడం, ఇది చూస్తుంటాము.
Thank you so much sir.
చాలా thank.
మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.